వివేకి తనలోనికి తను చూసుకుంటాడు. అవతల వాడిని మాట అనటానికి ఛాన్స్ ఈడు, అవతల డైలాగ్కి ఛాన్సే ఉండదు. ఫలానాది బ్యాలెన్స్ చేసుకుంటే బాగుండే అని అవతలోడు అనకముందే అది దిద్దుబాటు అయిపోయింది. ఎంతమందికి అర్థమైందో ఏమో. రెండు. మూడవది, సమాజం వైపు చూస్తాడు. మూడోది ఎటు చూస్తాడు? ఫస్ట్ దేవుని వైపు చూస్తాడు. రెండవది తనలోనికి తన లోపాలలోనికి చూసి కరెక్షన్ చేసుకుంటాడు, దిద్దుకుంటాడు. మూడవది సమాజం వైపు చూస్తాడు. ఎందుకో తెలుసా? ఈ సమాజానికి నా అవసరత ఏముంది, ఈ సమాజానికి నేను ఏ విధంగా ఉపయోగపడాలి, ఈ సమాజాన్ని చక్కదిద్దడానికి నా వంతు నేనేం చేయాలి, ఈ సమాజానికి మేలు కలుగునట్లు నా పనేంటి అనే ఆలోచన కలిగి ఉంటాడు వివేక హృదయం కలిగిన వాడు. వివేకం లేనివాడు సమాజం ఎట్టబోతే నాకెందుకు, నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అని అంతవరకే ఆలోచిస్తాడు, అంతవరకే బతుకుతాడు. కానీ దేవుని పరిశుద్ధాత్మ ద్వారా వివేక హృదయం కలిగిన వాడు సమాజానికి నా అవసరత ఏంటి, సమాజాన్ని ఉద్ధరించడానికి నేనేం చేయగలను అని ఆలోచన చేస్తాడు. మూడవ విషయం. నాలుగవ సంగతి, శత్రువు కదలికల వైపు దృష్టి పెడతాడు. శత్రువు అసలు వాడు ఎటు నుంచి పనిచేస్తున్నాడు, ఏ వైపు నుంచి అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఎక్కడ మనల్ని దెబ్బ కొట్టడానికి కుట్ర పన్నుతున్నాడు, ఏ వ్యక్తుల్లో ఉండి కదులుతున్నాడు, ఏ విధంగా మనల్ని కృంగదీయటానికి ట్రై చేస్తున్నాడు, ఆ దృష్టి కలిగి ఉంటాడు. ఎటు ఎటు నాలుగోది ఎటు శత్రువు కదలికల వైపు దృష్టి కలిగి ఉంటాడండి వివేక హృదయుడు. వాడు అటాక్ చేసిందా కాగడు, ఎత్తుకు ఎత్తు దెబ్బకు దెబ్బ పడిపోయి ఉంటుంది అక్కడ, అంతే. స్తోత్రం, హల్లెలూయా. వాడిని కనిపెడతా ఉంటాడు అనమాట. నేను కూడా కనిపెట్టుకుంటా ఉంటా. ఈ నాలుగు విషయాల్లో దేవుడి కృపను బట్టి నన్ను బ్యాలెన్స్ చేసుకోవడానికి నా దేవుడు నాకు కృపనిచ్చాడు. అదే ఈరోజు మీకు నేర్పుతున్నాను నేను. నాలుగోది ఎటు శత్రువు కదలికల మీద మైండ్ పెడతాడు. నా పిల్లలు ఇలా ఉండరే, ఇట్లా ఉన్నారంటే దీని వెనక, నా ఫ్యామిలీ ఇలా ఉండదే, ఇలా అవుతుందంటే దీని వెనక, నా భర్త ఇలా ఉండడే, ఇలా అవుతున్నాడు అంటే దీని వెనక అసలు దొంగవాడిని పట్టుకుంటారు.
అంతేగాని మనుషులతో వసంతం ఆడరు, మనుషులతో పోరాడరు. మనుషుల్ని వెనకుండి ఆట ఆడిస్తున్న శత్రువుని కొడతారు. అలాంటి వివేకం కలిగిన వాళ్ళతో సైతాను కూడా జాగ్రత్తగానే ఉంటాడు. అందరిలాంటి వాళ్ళు కాదు, ఈ అందరిలాంటి వాడు కాదు, మహాముదురు. ఈ ముదురు దగ్గర మనం తన్నులు తింటాం ఎందుకు, ఆయన వదిలేస్తే పోయిద్దని ఆడు సర్దుకుంటాడు. ఏ బండి ఏబు ఏవు మహా మామూలు ముదురు కాదు. సైలెంట్గా వాళ్ళ ఆవిడలోకి వచ్చి మాట్లాడుతుంటే పట్టుకున్నాడు దొంగనే. ఓ మూర్ఖురాలా అన్నాడు. ఏసై చూశారా, నీకు ఆ సిలువ దూరం అగునుగాక దూరం అగునుగాక అని పేతురంటే సాతానా నా వెనకబో అన్నాడు. చూడు ఎంత పట్టుకున్నాడు, ఎంత తేలిగ్గా పట్టుకున్నాడు దొంగని. మనల్ని దారి మళ్ళింపజూసేటువంటి వ్యక్తుల వెనక పనిచేస్తున్న దుష్టశక్తుల్ని గుర్తుపట్టాలి. ఈ గ్రహింపు వివేక హృదయులు కలిగి ఉంటారు. నాలుగు సంగతులు. మొట్టమొదటిది, ఎటు చూస్తాడు, ఎటు దృష్టి పెట్టి ఉంటాడు. ఎస్. రెండవది, తనలోనికి తను చూసుకుంటాడు, తన లోపాలు. యుద్ధంలో సగం గెలుపేంటో తెలుసా? మన బలహీనతలు మనం ఎరిగి ఉండుట, మన లోపాలు ఎరిగి దిద్దుకొనుట. మూడవది, సమాజం. సమాజానికి నా అవసరత ఏంటి, నేనేం చేయగలను సమాజానికి, ఈ సమాజం కోసం ఏ పని కోసం నన్ను పుట్టించాడు, ఇంతమందిలో నేను పుట్టాను అంటే వీళ్ళకి నా అవసరత ఉంది, నేను వీరికి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాను. పెద్దాయనా, ఓ పెద్దాయనా, నువ్వు కూడా ఆలోచించాలే. పెద్దాయనా, నేనంటూ ఇట్ట పుట్టాను, ఈ భూమి మీదకి వచ్చానంటే ఈ సమాజానికి నా అవసరం ఉంది, ఈ సమాజానికి నేనేం చేయాలి, ఈ మనుషులకి నేనేం చేయాలి, ఏ విధంగా వీళ్ళకి ఉపయోగపడగలుగుతాను అనే గ్రహింపు ఉండాలి. సమాజం మీద దృష్టి ఉండాలి తమ్ముడు. నాలుగవది, శత్రువు కదలికల మీద. ఎస్, వాడు దెబ్బ కొట్టకముందే పడిపోయి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీల యుద్ధం గురించి ఒక మాట విన్నాను నేను. ఈజిప్ట్ వాళ్ళు ఇస్రాయేల్ మీద యుద్ధం చేయడానికి స్కెచ్ గీశారట, నలువైపులా అటాక్ చేయటానికి. ఇప్పుడు ఇరాన్ కూడా లైన్లో ఉంది, ఏమో జరుగుతుండొచ్చు చెప్పలేం. ఇరాన్ కూడా లైన్లో ఉంది. అట్లాగా ఇస్రాయేల్ చుట్టూ శత్రువులే.
ఐగుప్తు, ఈజిప్ట్ అంటే ఐగుప్తు, ఈజిప్ట్ వాళ్ళు మన మీద ప్లాన్ చేశారా అని తెలుసుకున్నారు. ఇంకా వాళ్ళు అటాక్ చేయలే. వాళ్ళు యుద్ధ విమానాలన్నీ లైన్లో పెట్టుకొని ఇజ్రాయెల్ మీద ప్లాన్ చేశారు. మధ్యాహ్నం లంచ్ లంచ్కి పోయారు. వాళ్ళు లంచ్కి పోనిచ్చి వీళ్ళు ఏం చేశారు తెలుసా? వీళ్ళ యుద్ధ విమానాలు పంపించి వాళ్ళ రన్వేస్, ఫ్లైట్లు ఎగురుతాయి చూడండి, ఆ మార్గాలన్నీ కూల్చిపెట్టేశారు. అవకాశం ఉన్న కాడికి ఫ్లైట్లు ధ్వంసం చేశారు. బాగున్న ఫ్లైట్లు ఎగిరి రాకుండా రన్వేస్ని కూల్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంక అయిపోయింది. రన్వేస్ అంటే ఇప్పుడు విమానం, కొంతమందికి రన్వే అంటే తెలియదు, అందుకని చెబుతున్నాం. అన్నంతా మోటు సరిగ్గా, అందుకని తార్ రోడ్ లాగా ఉంటుంది నున్నగా విమానం ఇలా పోయి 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 అలాగ ఎగిరిద్ది. ఆ దారిని రన్వే అంటారు. ఆ దారిని కూల్చారు వాళ్ళ అన్నానికి బానిచ్చి. వాళ్ళు వచ్చి చూసుకుంటే మొత్తం ధ్వంసం అయి ఉంది. ఇప్పుడు విమానం ఎంత పెద్ద విమానమైనా ఎన్ని సామాన్లు ఉన్నా అది బాదు, దారి కూలిపోయిందిగా. ఇంకేం చేస్తారు? మామూలు కాదురా అనుకుంటా సర్దుకున్నారు యుద్ధాన్ని. అంటే వాడు దెబ్బ కొడతాడు, కొట్టిందాకా ఆగరు, కొడతాడని డౌట్ వస్తే ముందే పోయి కొట్టొస్తారు. అది ఇజ్రాయెల్ గొప్పతనం. అదండి రన్వే కాపాడేవరా, తార్ రోడ్ లాగా చూడండి, అది రన్వే. అవి మొత్తం ధ్వంసం చేసి వచ్చారు. వాళ్ళ యుద్ధ పనితనాలు భలే ఉంటాయిలే. అట్లాగా శత్రువు కదలికల మీద ఎప్పుడు మెలకువగలిగి ఉండాలి ఉండాలి. యేసయ్యే చెప్పాడు, వివేకం కలిగి ఉండండి, నిష్కపటులై ఉండండి అన్నాడు. దేవుడు ఆ వివేక గల హృదయాన్ని మనందరికీ దయచేయునుగాక. ఇంకలేండి, ఇంకా చాలేండి, పైకి లేండి. ఇప్పుడు నేను అన్నమాట ప్రకారం ఒకటి ముప్పావు. ఒక పక్క మీకు వాక్యం చెబుతాను, మరో పక్క చూసుకుంటున్నా, మరి ఏం చేస్తా? ఇప్పుడు ఎంత హాయిగా ఉంది మీ ప్రాణానికి, కూటం అయిపోయిందిలే. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. కుటుంబం పతనం అవుతుంది అంటే ఎక్కడ తేడా పడుతుంది అని వెతకాలి. నా కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది అంటే దానికి ఎవరినో బాధ్యులు చేయటం కాదు, నా దగ్గర దిద్దుబాటు చేసుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయా? ఒక భర్తగా నేను బ్యాలెన్స్ అవ్వాల్సిన ఏమన్నా ఉన్నాయా? ఒక భార్యగా నేను బ్యాలెన్స్ అవ్వాల్సిన ఏమన్నా ఉన్నాయా? ఒక పిల్లగా, ఒక పిల్లగాడిగా, ఒక కుమారుడిగా, కుమార్తెగా నా ఫ్యామిలీ పతనానికి నేనేమన్నా కారణమయ్యానా? నేను బ్యాలెన్స్ చేసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయా?
ఎందుకు నా ఫ్యామిలీ పతనం వైపు నడుస్తుంది? నా కుటుంబాన్ని నేను నిలబెట్టుకోవాలి, నా సమాజాన్ని నేను చేయగలిగినంత వరకు బాగు చేసుకోవాలి, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఎక్కడ తేడా జరుగుతుంది, ఎందుకు ఇలా అయిపోతున్నాం అనే వెతుకులాట, నిశిత పరిశీలన అనేది మనకు ఉండాలి ప్రియులారా. ఏ కాడికి ఏ పొద్దు మొద్దోళ్ళలాగా ఉండొద్దు, చురుకు లేని వాళ్ళలాగా ఉండొద్దు. మెలకు తెచ్చుకొని జాగ్రత్త పడమని ప్రేమతో దేవుడు హెచ్చరిస్తున్నాడు. నీకు లేదా దేవుణ్ణి అడుగు, నాకు వివేచన ప్రసాదించమని అడుగు. అన్ని వరాల కంటే కూడా ఉత్తమంగా దేవా నాకు వివేచన ప్రసాదించు. నా శత్రువు వివేకం గలవాడు, వాడిని దెబ్బ కొట్టాలంటే నాకు వివేచన కావాలి, నాకు వివేక జ్ఞాన వివేకం కావాలి ప్రభువా, నాకు ఇవ్వు అని ప్రార్థన చేయి
వాడిని దెబ్బ కొట్టాలంటే నాకు వివేచన కావాలి, వివేక జ్ఞాన వివేకం కావాలి, నాకు ఇవ్వు అని ప్రార్థన చేయి.
నా దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు, వివేకం ఇస్తాడు, చురుగ్గా కదలటం ఇస్తాడు.
నా దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు, చురుగ్గా కదలటం ఇస్తాడు.
అప్పుడు ఈ నాలుగు విషయాల్లో దృష్టి కలిగి ఉంటా.
అప్పుడు నాలుగు విషయాల్లో దృష్టి.